నెలకొల్పుకోవడానికి లీడర్షిప్ అనేటువంటిది ప్రధానం.
ఈ మూడో సీజన్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవం జరుగుతుంది.
ఆ లీడర్షిప్ను అందిస్తున్నటువంటి నేషనల్ Centre for Police SP Reddy గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నటువంటి మా ఫ్రెటర్నిటీకి సంబంధించిన మా ఫ్రెటర్నిటీ ఏంటంటే సినిమాటోగ్రఫీ కూడా నాకు అందులో ఆయన కూడా ప్రొడ్యూసర్, అదేవిధంగా IT వింగ్లో కూడా ఉన్నారు ఆయన.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి టూరిజం మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి స్వాగతం తెలియజేస్తున్నామండి. అదేవిధంగా Star software solution CEO Rajahmundry corporate cup season 3
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆయన స్పాన్సర్ చేయటం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఆ స్పాన్సర్ చేస్తున్నటువంటి జేమ్స్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా నా చిరకాల మిత్రుడు, ఇవాళ జనసేన పార్టీకి రాజమండ్రి నగర అధ్యక్షునిగా అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మిత్రుడు శ్రీ వై శ్రీనివాస్ గారికి, జామి సత్యనారాయణ గారికి, దాసరి గురునాథరావు గారికి, అదేవిధంగా మన ప్రభాకర్కి, అదేవిధంగా నా తనయుడు డాక్టర్ కృష్ణతేజ గారికి, న్యూరో ఫిజిషియన్, ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది క్రీడాకారులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, నిజానికి బాలాజీ చేసేటువంటి ఈ కార్యక్రమం ప్రత్యేకంగా మనం అందరూ అభినందించాలి. నేను చూసినంత వరకు ఎన్నాళ్ళ రాజకీయ జీవితంలో చాలామంది పెద్ద ఎత్తున ఇలాంటి టోర్నమెంట్స్ కండక్ట్ చేస్తారు. అయితే అవి ఒక సంవత్సరానికే పరిమితం అవుతాయి. తర్వాత సంవత్సరం చూసుకుంటే ఆ సంస్థ ఎక్కడుందో, ఆ కార్యక్రమాలు ఎక్కడ ఉన్నాయో కూడా అర్థం కాని పరిస్థితి ఉంటుంది. అలాంటిది ఇవాళ పబ్లిక్ సెక్టార్, ప్రైవేట్ సెక్టార్ రెండింటిని కలిపి కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి అనేక మందిని కలిపి ఈ క్రికెట్ టోర్నమెంట్ని కండక్ట్ చేయటం, అది కూడా 2 సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సీజన్లోకి రావటం, సంవత్సరం సంవత్సరానికి కూడా క్రీడాకారుల యొక్క టీములు మరింతగా పెరగటం, తద్వారా క్రీడా స్ఫూర్తిని అందరిలోనూ పెంపొందించడం లాంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి బాలాజీని, బాలాజీ వెనకాల ఉన్నటువంటి టీం ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇవాళ క్రీడలు అనేవి ఇందాక మన మిత్రుడు వై శ్రీనివాస్ చెప్పినట్లుగా శారీరక దారుఢ్యానికి మాత్రమే కాకుండా మానసిక ఉల్లాసానికి కూడా చాలా అవసరం. మనం మనసు ప్రశాంతంగా ఉంటేనే మన పని బాగా చేయగలుగుతాం. అలా మనసుని ప్రశాంతంగా ఉంచడానికి క్రీడలు చాలా ఉపయోగపడతాయి. పైపెచ్చు రాజమండ్రి అనేటువంటిది క్రీడలకు ముందు నుంచి కూడా పెద్దపీట వేసినటువంటి ప్రాంతం. నింబుల్స్ 11 అనేటువంటి జాతీయ స్థాయి ఫుట్బాల్ టీం ఇక్కడి నుంచే పుట్టింది. అనేక మంది డాక్టర్ సుంకర స్వామినాయుడు గారు కానీ, అదేవిధంగా వీరభద్రరావు, పోతుల వీరభద్రరావు కానీ, వీరందరూ కూడా ఆ రోజున నింబుల్స్ 11లో ఆడి జాతీయ స్థాయిలో రాజమండ్రి ఖ్యాతి తీసుకొచ్చారు. ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి చాముండేశ్వరనాథ్ ఒక అద్భుతమైనటువంటి క్రికెట్ క్రీడాకారుడిగా
చక్రధర టోర్నమెంట్ అండి.
ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి చాముండేశ్వరనాథ్ కూడా రాజా అంటాం మనం, ఆయన కూడా ఒక అద్భుతమైనటువంటి స్థాయిలో క్రికెట్లో పైకి వెళ్ళారు. చక్రధర్ గారు, ఆయన మన ఆర్ట్స్ కాలేజీ పీడీగా ఉంటూ అనేక టోర్నమెంట్లు కండక్ట్ చేసి ఇక్కడ సీకే నాయుడు టోర్నమెంట్ అనేటువంటిది ప్రతి సంవత్సరం జరిగేది.
ఈ మూడో సీజన్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవం జరుగుతుంది.
అప్పుడు చాలామంది మనకి ఇవాళ సెలెక్టర్స్గా ఉన్నటువంటి అనేక మంది ప్రసాద్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆడినటువంటి వారు ఆ రోజుల్లో క్రీడల్లో. అదేవిధంగా అబుదాబి తను కూడా వచ్చి ఆడినటువంటి సందర్భం. అలాగే సీకే నాయుడు టోర్నమెంట్ని అత్యద్భుతంగా రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో నిర్వహించేవారు. అదేవిధంగా బాల్ బ్యాడ్మింటన్ కూడా పిచ్చయ్య అనేటువంటి ఆయన జాతీయ స్థాయిలో చాలా అద్భుతమైనటువంటి క్రీడాకారుడు. ఆ పిచ్చయ్య గారు కూడా రాజమండ్రి వచ్చి మున్సిపల్ స్టేడియంలో జరిగినటువంటి బాల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో పాల్గొన్నారు. ఇలా చూసుకుంటే ఒకప్పుడు చాలా వైభవోపేతంగా ఉన్నటువంటి రాజమహేంద్రవరం క్రీడల్లో రాను రాను ఆ వైభవం తగ్గుతూ వచ్చింది. పునర్వైభవాన్ని తీసుకురావడానికి కృషి చేయాల్సిన బాధ్యత క్రీడాకారులతోనూ ప్రజలతో పాటు రాజకీయ నాయకుల మీద చాలా ముఖ్యంగా ఉంది. అందులోనూ అధికార పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల మీద మరీ ఎక్కువగా ఉంది. ఈ బాధ్యతను గుర్తించే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక స్టేడియం ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాజమహేంద్రవరం వచ్చేటప్పటికి గతంలో మనం కాకినాడతో కలిసి ఉండేవాళ్ళం కనుక ఇక్కడ అంతగా అభివృద్ధి చెందలేదు. ఇప్పుడు మనం ఒక ప్రత్యేక జిల్లా అయ్యాం. రాజమహేంద్రవరమే జిల్లా హెడ్ క్వార్టర్స్ అవడం వల్ల ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా మనం కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున స్టేడియంని నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయం మీద స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా బుచ్చయ్య చౌదరి గారు, ఇతరత్ర అందరం కలిసి ఒక కార్యాచరణని తయారు చేస్తున్నాం. దాని ద్వారా రాజమహేంద్రవరానికి ఒక అద్భుతమైన స్టేడియాన్ని, మల్టీ పర్పస్ స్టేడియం ఒక దాన్ని ఏర్పాటు చేయడానికి ఒక ప్రయత్నం ప్రారంభించాం. త్వరలో అది సాకారం అవుతుందనేటువంటి మాట కూడా మేము ఆలోచిస్తున్నాం. దాంతోపాటు ఈ లోపులో ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడానికి రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో రకరకాల కట్టడాలు వచ్చేసి దాని యొక్క సైజు తగ్గుతూ వచ్చింది. ఇక్కడ మీకు ఇలాంటి టోర్నమెంట్స్ కండక్ట్ చేసుకోవడానికి పోలీసు వారు ఇంత ప్రత్యేకంగా అనుమతించడం, ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఈ పోలీస్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించడం అనేది చాలా ముదావహమైనటువంటి విషయం. వారు ఇస్తున్నటువంటి సౌజన్యానికి పోలీస్ అధికారులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా బాలాజీ యొక్క నిరంతర ప్రక్రియ, తను ఏనాడు కూడా బాగా జరిగిందా లేదా అనేటువంటి దాన్ని పక్కన పెట్టి ప్రతి సంవత్సరం దీన్ని ఒక సీజన్గా కండక్ట్ చేయాలని, దీన్ని నెమ్మది నెమ్మదిగా రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లాలనేటువంటి తలపుతోటి అందరినీ ఇందులో పాల్గొనేలా చేసి రకరకాల స్థాయిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తుల్ని స్పాన్సర్స్గా తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం కూడా చాలా అద్భుతమైనటువంటి విషయం. తను తన వృత్తిలో, తన ఉద్యోగంలో బిజీగా ఉంటూనే, తనతో పాటు పనిచేసే వాళ్ళు కూడా చాలా బిజీగా ఉంటూనే ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం ద్వారా ముఖ్యంగా జేమ్స్ గారు లాంటి స్పాన్సర్స్ తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేవి ఇవన్నీ కూడా అందరూ మెచ్చుకోదగినటువంటి అంశాలు. అందువల్ల మన బాలాజీకి, అతని టీంకి మరొకసారి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇందులో పాల్గొంటున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా రమారమి 15-16 టీములు పాల్గొంటున్నాయని చెప్తున్నారు. మీ అందరికీ కూడా ఇప్పటికే క్రీడా స్ఫూర్తి ఉంటుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ వివిధ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మంచి చెడు చూస్తున్నటువంటి వాళ్ళు. దాంతోపాటు బాలాజీ చెప్పినటువంటి ఇంకొక మాట ఏంటంటే ఇంటిగ్రేటెడ్ అప్రోచ్. ఏదైతే మనం మీరు వేరే వేరే ఉద్యోగాల్లో ఉన్నారు కనుక రేపొద్దున మీకు లభించినటువంటి ఈ రకమైనటువంటి స్నేహం వల్ల మన ప్రజా సమస్యలను పరిష్కరించడానికి మీరందరూ కూడా ఒక సమైక్యమైనటువంటి ఇంటిగ్రేటెడ్ అప్రోచ్లో పనిచేయడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని నేను చాలా ఇష్టపడుతున్నాను. దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ ఈ కార్పొరేట్ క్లబ్ అనేటువంటిది, ఈ కార్పొరేట్ కప్ అనేటువంటిది కేవలం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కాకుండా శత సహస్ర వసంతాల పాటు అద్భుతంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంవత్సరాలు మీరు రావాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే ఆర్సీబీ అని ఒక క్రికెట్ టోర్నమెంట్ సీజన్ 3 మరి పురస్కరించుకుని మరి ఈరోజు ఇనాగ్రేషన్ జరిగింది. మన టూరిజం అండ్ సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు కూడా వచ్చారు చీఫ్ గెస్ట్గా. అలాగే చాలామంది డిస్టింగ్విష్డ్ గెస్ట్లు కూడా వచ్చారు, ఏఎస్పీ గారు అండ్ జనసేన లీడర్స్ వీళ్ళందరూ కూడా వచ్చారు, బీజేపీ లీడర్స్. సో ఇది కంపేర్ టు the last సీజన్తో కంపేర్ చేసుకుంటే అప్పుడేమో 8 టీమ్స్ వచ్చినాయి, ఇప్పుడు 18 టీమ్స్ వచ్చినాయి. నెక్స్ట్ సీజన్ 15 సీజన్ వచ్చినాయి. సో నెక్స్ట్ సీజన్కి ఇది ఒక 20+ కూడా దాటిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే చాలామందిని ఇంక్లూడ్ చేస్తున్నాం, డాక్టర్స్ టీమ్ అని, లేకపోతే జర్నలిస్ట్ టీమ్ అని, పాలిటీషియన్స్ టీమ్ అని, ఈ విధంగా కొన్ని కొన్ని టీమ్స్ని కూడా మేము ఎంకరేజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ముఖ్యంగా బాలాజీ గారు, ఆయనకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఎందుకంటే ఆయన has been extremely hard working. ఇది అంత ఈజీ కాదండి, ఇది పెద్ద పెద్ద టోర్నమెంట్. ఈ టోర్నమెంట్కి ఆయన అవిరళ కృషి చేస్తూ ఇన్ని మంది టీంని మరి ఇంటిగ్రేట్ చేసి ఒక తాటి మీద తీసుకురావడం అంటే అది సామాన్య విషయం కాదు. ఆయనకు ఒక ఫ్యామిలీ ఉంది, ఆయనకు ఒక ఫుల్ టైం జాబ్ ఉన్నప్పటికి కూడా మరి సొసైటీకి ఒక ఈ ఎక్సర్సైజ్ అని ఒక కాన్సెప్ట్, ఒక ఈ యొక్క స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో మనం పరిస్థితులు ఉన్నప్పుడు ఇటువంటి ఒక మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుద్ది. ఒక సొసైటీకి మంచిది, ప్రతి ఒక్కరు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో అందరూ కూడా మంచిది. అయితే ఇప్పుడు ఇది 2 to 3 months పడుతుందండి ఇది ఈ యొక్క టోర్నమెంట్. మోస్ట్ లైక్లీ జనవరిలో ఫైనల్స్ ఉండొచ్చు. Hopefully I will be able to come and participate this finals. And విన్నర్స్కి runners కూడా ఒక హ్యాండ్సమ్ కాంపెన్సేషన్ కూడా ఇద్దామని బాలాజీ గారు నేను మాట్లాడుకుంటున్నాం. But we'll announce this shortly. And
James గారు, ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచో రాజమండ్రి పుట్టి పెరిగారు, అక్కడికి వెళ్ళారు. అయితే ఇక్కడ మనకి స్టేడియం లేకపోవడాన్ని ఏ విధంగా చూడాలి? మనకి ఇప్పటికైనా ఎప్పటికైనా వస్తుంది అనుకుంటున్నారా ఏంటి?
I think stadium అనేది రాజమండ్రి లాంటి ఇటు అభివృద్ధి పదంలో వెళ్తున్నటువంటి ఈ యొక్క ప్లేస్కి స్టేడియం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మరి ఈ యొక్క లోకల్ లీడర్స్ దుర్గేష్ లాంటి ఒక నాయకులు ముందుకు వస్తే మనం ఫండ్ రైజ్ చేయడానికి ప్రాబ్లం ఏం లేదు, మనం ఫైనాన్షియల్గా మనకు ప్రాబ్లం కాదండి. We need to identify the land. Land కనుక ఐడెంటిఫై చేస్తే నేను దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అందరితో పాటు నేను కూడా ప్రధానమైన పాత్ర పోషించడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మనం పెద్ద పెద్ద ఎన్ఆర్ఐలను కూడా మనం తీసుకొచ్చి రాజమండ్రిలో చాలామంది ఎన్ఆర్ఐలు మంచి మంచి పొజిషన్లు ఉన్నారు. వాళ్ళందరి ద్వారా కూడా మనం ఫండ్ రైజ్ చేసి ఒక అద్భుతమైనటువంటి state of the art stadium మనం కట్టించాలి. కట్టిస్తే మనం చాలామంది కొత్త కొత్త యవనస్తులను మనం ముందుకు తీసుకెళ్ళచ్చు, నేషనల్ లెవెల్లో తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో మీలాంటి ప్రెస్ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళి ఆర్టికల్స్తో వీటిలో అట్లా చేయాలి. చేస్తే that will be very helpful. So thank you so much అండి.
ఇది థర్డ్ సీజన్ కార్పొరేట్ కప్ రాజమండ్రిలో జరగడం. సో లాస్ట్ 2 ఇయర్స్ కూడా 8 8 టీమ్స్ పార్టిసిపేట్ చేసినాయి. ఈ ఇయర్ 15 టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయండి. సో జేమ్స్ గారి సపోర్ట్తో ఇంకొంచెం గ్రాండ్గా చేస్తున్నాం ఈవెంట్ ఇది. సో 15 టీమ్స్తో మొత్తం టోటల్ ఈస్ట్ గోదావరిలో ఉన్న అన్ని రంగాల వాళ్ళకి ఇన్వైట్ చేసాం. సో సార్ అన్నట్టుగా ఇది నెక్స్ట్ ఇయర్ మేబీ 20 టీమ్స్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇంకా గ్రాండ్ సక్సెస్ అవుతుంది ఈవెంట్ ఫ్యూచర్లో. అండ్ ఇది బాలాజీ అండ్ టీమ్ అండి. అంటే ఇందులో ఒక 6-7 మెంబర్స్ ఉన్నాం. కొండబాబు అని, చిన్ని, రాజు, డేవిడ్, ప్రసాద్, ఇలా దీప్, ఇలా ఒక 6-7 మెంబర్స్ టీమ్ వర్క్ ఇది. So I'm the face of the team. So ముందు ముచ్చి నేను మాట్లాడుతున్నాను కాబట్టి, బట్ అందరు టీం వర్క్తో ఇది గ్రాండ్గా చేస్తున్నాం. ఇది ఒక 15 ఇయర్స్ నుంచి యాక్టివిటీ జరుగుతుందండి రాజమండ్రిలో, కంటిన్యూస్గా చేస్తున్నాం. బట్ ఈ మధ్య అంటే కొంచెం గ్రాండ్గా చేస్తున్నాం ఒక 2-3 ఇయర్స్ నుంచి. అందులో ఈ కార్పొరేట్ కప్ అనేది ఒక భాగం. సో జేమ్స్ గారు లాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే డెఫినెట్గా ఫ్యూచర్లో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామండి. Thank you.
కాబట్టి ఎక్కువ హైదరాబాద్ తిరుగుతుంటాం. బట్ మీరు వచ్చేసి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చి మీ ఫిట్నెస్ కాపాడుకోవటం, మీరు కాపాడుకోవటం కోసం ఆర్గనైజర్, దాని వెనకాల నిజంగా ఒక హంస పైకి చాలా ప్రశాంతంగా ఉంటుంది, కానీ కింద లోపల కొన్ని వేల సార్లు తన కాళ్ళు ఆడిస్తూ ఉంటుంది. ఆ ఆడిచేసి పైకి మనకు ఆనందంగా కనపడుతుంది, మనం ప్లెజెంట్గా ఉంటాం. అలా ఈ చాలా మంది పైకి అలా ఉన్నప్పుడు చాలా కష్టపడితే కానీ ఇంత పెద్ద టోర్నమెంట్ అందులో థర్డ్ పోయినసారి 8 టీంలు ఇప్పుడు 15, 16 వచ్చిందంటే because of their efficiency proves that encouraging and improving the teams. ఎందుకంటే ఎక్కువసేపు మాట్లాడే బాబు ఎంత పైన సూర్యుడు గట్టిగా వస్తున్నాడు, మినిస్టర్ గారు చాలా ప్రోగ్రామ్ ఉంటాను. Sir, please continue this program. Thanks for inviting. Thank you.
వారాల్లో మ్యాచ్ నిర్వహించి ప్రభుత్వంలో ప్రైవేట్ పరంగా ఉన్నటువంటి సెక్టార్ని కలుపుతూ క్రికెట్ మ్యాచ్ నిర్వహించాలన్నటువంటి ఒక తపస్సు చేస్తున్నటువంటి సూర్య బాలాజీ గారికి మనస్ఫూర్తిగా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం పరిగెడుతున్న జీవితంలో ఎంతో స్ట్రెస్ అనుభవిస్తూ మానసికమైన ఒత్తిడి ఎదుర్కొంటున్నటువంటి ఈ రోజుల్లో క్రీడలకి ప్రముఖ పాత్ర వహించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మనిషి శారీరకంగా ఎంత ఫిట్గా ఉన్నా కూడా మానసిక ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన పరిస్థితి కాబట్టి ఈ విధంగా ఇంకో టోర్నమెంట్ నిర్వహించడం, దీనికి సుమారుగా 16 టీములు రావడం అనేది చాలా ఆనందకరమైన విషయం.
క్రీడల్లో మనం పాల్గొనడం వల్ల ఏంటంటే గెలుపు ఓటమిని సమానంగా స్వీకరించేటువంటి ఒక మానసిక పరివర్తనగా ఈ క్రీడల ద్వారా మనం చేస్తూ ఉంటుంది. అలాగే శారీరకమైనటువంటి ఆరోగ్యం బాగుంటుంది. 10 మందితో కలిసి పనిచేయాలనేటువంటి ఒక టీమ్ స్పిరిట్ కూడా ఈ గేమ్స్ లో పార్టిసిపేట్ చేయడం వల్ల వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీంట్లో పాల్గొనేటువంటి టీములు కానీ, దాంట్లో పాల్గొనేటువంటి ప్లేయర్లు కానీ వీళ్ళ వ్యక్తిత్వంలో కూడా ఇంకా ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రీడలను ప్రోత్సహించడానికి కూడా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.